Morning good morning welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఈనాడులో సండే రోజు స్పెషల్గా వస్తుంది కదా బుక్లో, అక్కడ లాస్ట్ పేజీలో పద వినోదం అని ఉంటుంది కదా, సో అది ఒక్కసారి వేయడానికి ట్రై చేస్తున్నానండి. మీరు ఇదేం ఇదేంటిది మేడం అనకండి, ఒకవేళ వస్తే ట్రై చేయండి, రాయడానికి వస్తే. ఇవి ఆన్సర్స్ ఎలా చేయాలి అంటే ఆన్సర్స్ చేసి ఆన్సర్స్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. సో ఇది దీనివల్ల ఎంత ప్రయోజనాలో మనకు తెలుసు కదా, అంటే బస్సులో కూర్చున్న, జర్నీలో ఉన్న, లేదా వేరే రీల్స్ చూస్తూ టైంపాస్ చేస్తున్నా, ఇది చేసి ఇది చేయండి, ఇది ట్రై చేయండి ఒక్కసారి ఈ వీడియో. సో ట్రై చేస్తారు అని అనుకుంటున్నానండి. ట్రై చేయడంలో తప్పలేదు. వస్తే మళ్ళీ నెక్స్ట్ సండే బుక్ వేస్తాను పద వినోదం. రాకపోతే కామెంట్ బాక్స్లో చెప్పేయండి, ఇది రావట్లేదు మేడం, ఇట్లా రాయడానికి వస్తలేదని. మీకు ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అన్నీ వన్ టూ త్రీలు ఉన్నాయి కదా, సో ఒకటోది అడ్డంలో ఈ ఆన్సరు, ఒకటోది నిలువులో ఈ ఆన్సర్ అని ఇలా రాయండి. కొంచెం ఓపికగానే, కష్టమే అయినా నో ప్రాబ్లం, మనం బ్రెయిన్ చాలా పనిచేస్తూ ఉంటుంది కదండి. పద వినోదం అంటే ఇదే అని కాదు, ఏది దేని దే ఏది దానికి సంబంధించిన అయినా సరే, ఇలాంటి పద వినోదాలు దేనికి సంబంధించినా సరే బ్రెయిన్ చాలా పనిచేస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక్కసారి ప్రయత్నించండి.